Hi friends, how are you? Please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, super star Ghattamaneni Krishna గారి కుటుంబం నుంచి మరొక వారసుడు సినిమా ఇండస్ట్రీలోకి పరిచయం కాబోతున్నాడు. అతడు ఎవరో కాదు, కృష్ణ గారి పెద్దబ్బాయి అయిన రమేష్ గారి పెద్ద కొడుకు జయకృష్ణ గారు. అయితే కృష్ణ గారు తన పెద్ద కొడుకైన రమేష్ బాబు గారిని హీరోగా నిలబెట్టడానికి చాలా ప్రయత్నాలు చేసినప్పటికీ అవి సఫలం కాలేదు. అయితే కృష్ణ గారి రూపం, అభినయం పుణికిపుచ్చుకున్న మన సూపర్ స్టార్ మహేష్ బాబు మన తెలుగు ఇండస్ట్రీకి యువరాజుగా వెలుగొందుతున్నాడు. అయితే రమేష్ బాబు గారు నేను హీరోగా సక్సెస్ కాలేదు కాబట్టి నా కొడుకైనా ఒక పెద్ద హీరో చేయాలని కోరిక ఉండేది. కానీ ఆ కోరిక తీరకుండానే రమేష్ బాబు గారు మరణించారు. అయితే తెలుగు చిత్ర పరిశ్రమలో బిగ్ స్టార్ సహా చోటా మోటా నటులు, టెక్నీషియన్స్ తమ వారసులను పరిచయం చేస్తున్నారు. ఇప్పటికే నందమూరి నటసింహం బాలకృష్ణ గారు తన వారసుడు మోక్షజ్ఞ ఎంట్రీకి రంగం సిద్ధం చేశారు. పాన్ ఇండియా దర్శకుడు ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో సినిమా సెట్స్ మీదకి వెళ్ళనుంది. విక్టరీ వెంకటేష్ కూడా తన కొడుకును లాంచ్ చేయాలని చూస్తున్నారు. చివరికి మ్యూజిక్ డైరెక్టర్లు, దర్శకులు, నిర్మాతల పిల్లలు కూడా త్వరలోనే టాలీవుడ్లో ఎంట్రీ ఇస్తున్నారు. అయితే టాలీవుడ్లోనే పెద్ద కుటుంబంలో ఘట్టమనేని ఫ్యామిలీ కూడా ఒకటి. తెలుగు చిత్ర పరిశ్రమలో సాహసానికి, మంచితనానికి కేరాఫ్గా నిలిచారు సూపర్ స్టార్ కృష్ణ. టాలీవుడ్కి సాంకేతికతను పరిచయం చేసిన టెక్నాలజీ పరంగా తెలుగు చిత్ర పరిశ్రమను ఒక మెట్టు పైకెక్కిచ్చారు. కృష్ణ దాదాపు 6 దశాబ్దాల పాటు నటుడిగా, నిర్మాతగా, ఎడిటర్గా, దర్శకుడిగా, డిస్ట్రిబ్యూటర్గా, స్టూడియో అధినేతగా తెలుగు చిత్ర పరిశ్రమపై ఆయన చెరగని ముద్ర వేశారు. 80 ఏళ్ల వయసులో అనారోగ్యానికి గురై 2 ఏళ్ల క్రితం కృష్ణ గారు మరణించారు. ఘట్టమనేని కుటుంబం నుంచి తొలుత కృష్ణతో పాటు ఆయన సోదరుడు ఆదిశేషగిరి గారు, హనుమంతరావు గారు సినీ రంగంలో అడుగుపెట్టారు. వీరిద్దరూ నిర్మాతలుగా పద్మాలయ స్టూడియో వ్యవహారాలు చూసుకునేవారు. అన్న ఏం చెబితే అది చేయడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేవారు. కృష్ణ నటవారసుడిగా ఆయన పెద్ద కుమారుడు రమేష్ బాబు ఎంట్రీ ఇచ్చారు. సామ్రాట్ సినిమాలో నటించిన ఆయన హిట్ అందుకున్నప్పటికీ ఆ జోరు కొనసాగించలేకపోయారు. కుటుంబ వ్యవహారాలు చూసుకుంటూ 2 ఏళ్ల క్రితం రమేష్ బాబు గారు అనారోగ్యంతో కన్నుమూశారు. రమేష్ బాబు గారి తర్వాత మంజుల గారు, మహేష్ బాబులు కృష్ణ కుటుంబం నుంచి వెండి తెరపై అడుగుపెట్టారు. మంజుల క్యారెక్టర్ ఆర్టిస్ట్గా అప్పుడప్పుడు నటిస్తున్నారు. మహేష్ బాబు తండ్రికి తగ్గ తనయుడిగా టాలీవుడ్ టాప్ హీరోల్లో ఒకరిగా, భారతదేశంలో అత్యధిక రెమ్యునరేషన్ తీసుకునే నటులుగా ఒకరిగా నిలిచిపోయారు. కృష్ణ చిన్న కుమార్తె ప్రియదర్శిని భర్త సుధీర్ బాబు కూడా ఘట్టమనేని కుటుంబం ఆశీస్సులతో హీరోగా ఎంట్రీ ఇచ్చి మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకున్నారు.
ఇక కృష్ణ కుటుంబం నుంచి మూడో తరంలో ఆయన పెద్ద కుమార్తె గల్లా పద్మావతి, జయదేవ్ గల్లా కుమారుడు అశోక్ గల్లా హీరోగా అడుగుపెట్టారు. హీరో దేవనందన వసుదేవ సినిమాలో నటించి టాలీవుడ్లో నిలదొక్కునేందుకు ప్రయత్నిస్తున్నాడు. తాజాగా కృష్ణ కుటుంబం నుంచి మరో వారసుడి ఎంట్రీ రంగం సిద్ధమైంది. దిగువంత రమేష్ బాబు పెద్ద కుమారుడు జయకృష్ణను హీరోగా లాంచ్ చేయాలని ఘట్టమనేని ఫ్యామిలీ కసరత్తు చేస్తుంది. తనకు ఎంతో ఇష్టమైన అన్నయ్య రమేష్ బాబు కన్ను మూయడంతో ఆయన భార్య పిల్లలకు మహేష్ బాబు గారు అండగా నిలిచారు. జయకృష్ణని హీరోని చేయాలని రమేష్ బాబు గారు కలలు కన్నారు. కానీ కొడుకుని హీరోగా చూడకుండానే ఆయన తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. దాంతో అన్నయ్య చివరి కోరికను తీర్చాలని మహేష్ బాబు గారు శ్రమిస్తున్నారు. జయకృష్ణ ఇప్పటికే అమెరికాలో యాక్టింగ్లో తీసుకుంటున్నారు. ఒక కార్యక్రమంలో మహేష్ బాబుతో కలిసి జయకృష్ణ గారు దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. లుక్లో, స్టైల్లో మహేష్ బాబుకి ఏమాత్రం తగ్గని విధంగా ఉన్నాడు జయకృష్ణ. ప్రస్తుతం కథలు వినే పనిలో ఉన్న కృష్ణ కుటుంబం మంచి స్క్రిప్టుతో ఈ కుర్రాన్ని గ్రాండ్గా లాంచ్ చేయాలని చూస్తున్నారు. అయితే జయకృష్ణను తొలుత ఎవరు డైరెక్ట్ చేయనున్నారు అనే దానిపై మీడియాలో రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. తాజాగా ఒక పేరు వినిపిస్తుంది. ఆయన ఎవరో కాదు, RX 100, మంగళవారం చిత్రాలతో సత్తా చాటిన యువ దర్శకుడు అజయ్ భూపతి. ఇతను చెప్పిన కథ ఘట్టమనేని ఫ్యామిలీకి బాగా నచ్చడంతో జయకృష్ణను లాంచ్ చేసే బాధ్యతను అజయ్ భూపతి గారికి అప్పగించినట్లు ఫిలిం నగర్లో డిస్కషన్ నడుస్తుంది. ఇద్దరు ప్రముఖ నిర్మాతలు సంయుక్తంగా జయకృష్ణను టాలీవుడ్కి పరిచయం చేయబోతున్నారట. దీంతో వారెవరో, సినిమా జోనర్ ఏంటి, హీరోయిన్ ఎవరు అంటూ నెటిజన్స్ కామెంట్లు పెడుతున్నారు. నిజంగానే జయకృష్ణ తొలి సినిమాకు దర్శకుడుగా అజయ్ భూపతి కన్ఫర్మ్ అయ్యారా, లేక ఇది గాలి వార్త అన్నది త్వరలోనే తేలిపోనుంది. అయితే ఎస్ఎస్ రాజమౌళి, మహేష్ బాబు కాంబినేషన్లో సినిమా ఎప్పుడు వస్తుందా అని దేశవ్యాప్తంగా ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు ప్రస్తుతం సినిమా షూటింగ్ శరవేగంగా కొనసాగుతుంది. ఇప్పటికే 2 షెడ్యూల్ విజయవంతంగా పూర్తయింది. ఈ సినిమాను కేఎల్ నారాయణ గారు దుర్గా ఆర్ట్ బ్యానర్లో నిర్మిస్తున్నారు. 1000 కోట్ల భారీ బడ్జెట్తో ఈ యాక్షన్ అడ్వెంచర్ ఫిల్మ్ రూపుదిద్దుకుంటుంది. అమెజాన్ అడవుల్లో సాగే కథతో సూపర్ హీరోగా మహేష్ బాబు ఆకట్టుకోబోతున్నారని తెలుస్తుంది. ఈ సినిమాలో గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా హీరోయిన్గా నటిస్తుంది. సలార్ నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్ర పోషిస్తున్నారు. అయితే ఈ చిత్ర షూటింగ్ ఎలాగైనా ఈ ఏడాది పూర్తి అయ్యే అవకాశం ఉంటుందంటున్నారు. లేదంటే వచ్చే ఏడాది ఫినిష్ అవుతుందని ఒక అంచనా. కాగా తర్వాత మహేష్ బాబు తన 30వ చిత్రాన్ని ఏ దర్శకుడితో చేయబోతున్నారని ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఈ క్రమంలో ఉప్పెనతో సెన్సేషన్ క్రియేట్ చేసిన దర్శకుడు బుచ్చిబాబు గారి పేరు గట్టిగా వినిపిస్తుంది. బుచ్చిబాబుతో సినిమా చేసేందుకు మహేష్ బాబు గారు ఆసక్తిగా ఉన్నారని ఫిలిం సర్కిల్లో టాక్ వినిపిస్తుంది. దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన లేదు.
అయితే సూపర్ స్టార్ మహేష్ బాబు గారు తన డైరెక్టర్ల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాడు. అప్డేట్ అయ్యే డైరెక్టర్స్తోనే ఎక్కువగా సినిమాలు చేస్తూ ఉంటారు. అయితే టాలీవుడ్లో తొలి చిత్రంతోనే బుచ్చిబాబు సంచలనంగా మారిపోవడంతో మహేష్ బాబు కన్ను ఈయనపై పడిందని తెలుస్తుంది. ఉప్పెనతో తన టేకింగ్ స్టైల్ను చూపించిన బుచ్చిబాబు స్టార్ హీరోల చూపు తనపై పడేలా చేసుకున్నారు. స్టార్ హీరోల ఫ్యాన్స్, ప్రేక్షకుల పల్స్ పట్టుకున్నాడు. అసలే ఇప్పుడు మహేష్ బాబు ఎస్ఎస్ రాజమౌళితో సినిమా చేస్తున్నారు. ఈ సినిమా తర్వాత మహేష్ బాబు గారు గ్లోబల్ స్టార్ రేంజ్ను సొంతం చేసుకుంటారు. అప్పుడు బాబుని బుచ్చిబాబు డీల్ చేయగలడా? SSMB 29 తర్వాత వచ్చే భారీ రెస్పాన్స్కు ధీటుగా సినిమా తీయగలడా అనే సందేహాలు ఉత్పన్నమవుతున్నాయి. అందుకు కొందరు అవుననే అంటున్నారు. కారణం, రామ్ చరణ్ పెద్ది రీసెంట్గా ఈ చిత్రం నుంచి విడుదల చేసిన గ్లిప్పింగ్స్ క్రికెట్ షాట్తో ఇండియానే షేక్ చేశాడు. రామ్ చరణ్తోనూ మాస్ డైలాగులు చెప్పించారు. అలాగే ఒక్క వీడియో స్టార్ హీరోను తనకు డీల్ చేయకుండా తెలుసు అనే సమాధానం కూడా ఇచ్చారు. ఇంతకీ మహేష్ బాబు బుచ్చిబాబు ప్రాజెక్టుపై మునుముందు ఎలాంటి అప్డేట్స్ వస్తాయో వేచి చూడాలి. Okay friends, please subscribe my channel, please like my videos, please share my videos. Okay friends, please subscribe.